మా వ్యూహాలు మాకున్నాయి.
ఈ ఎలక్షన్ ముందు మీరు jagga reddy తోటి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి తోటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటి కోమటిరెడ్డి అందరూ కొట్టుకునేవాళ్ళు కదా రోజు. అధికారం వచ్చిన తర్వాతనే కదా మీరు మేము మాది అన్నదమ్ముల బంధం, ఆత్మీయ బంధం అని చెప్పుకుంటున్నారు. ప్రతిపక్షాలు చేసే కామెంట్లో తప్పే ఉంది. మీరు అందరూ కడుపులో కత్తులు పెట్టుకొని కలిసి ఉంటున్నారనే ఒక భావన అయితే ఉంది. మీరైతే రేవంత్ రెడ్డిని ఏ విధంగా కామెంట్ చేశారో అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి అసలు నాయకుడే కదా, ఆయన పీసీసీ చీఫ్ నుంచి తీసేయమని నేను ఒక లెటర్ కూడా ఏసీసీకి రాస్తా అన్నారు. అవన్నీ కడుపులో లేవా?
ఆ ఎపిసోడ్ అయిపోయింది. అది ఇప్పుడు ఆ ఎపిసోడ్ మీద చర్చ అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
లొంగిపోయారా మీరు మొన్న రేవంత్ రెడ్డికి?
jagga reddy గారు?
jagga reddy లొంగడము అనేది అది లొంగే మాట కాదు. ఇది ఆ రోజు అది అవసరం, అది అయిపోయింది. ఈరోజు వేరే ఈ అవసరాలు వేరు. ప్రభుత్వం కాపాడుకోవాల్సిన ప్రజలు, అదేమో మా ఇంటి పంచాయతీ, అది ఇదేమో ఇప్పుడు ప్రభుత్వం అంటే
అంటే
అదే అదే అడుగు, అదే అడుగుతా, అదే అడుగు.
ప్రజలు. అప్పుడున్న మా ఇంటి పంచాయతీలో మాకు పోస్టులు కావాలి అని మేము గొడవ వ్యవహారం వేరు. అది ఇంటి పంచాయతీ, ప్యూర్ ఇంటి పంచాయతీ.
మీ ఇంటి పంచాయతీ అయితే గాంధీ భవన్లో కొట్టుకోవాలి.
ఆ ఇంటి పంచాయతీకి ఈ ప్రజా పరిపాలనకు సంబంధం లేదు. ఇది ప్రభుత్వము ప్రజలు ఇచ్చిర్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎంటైర్ jagga reddy కాదు, మేమందరము ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రిని మేమందరం కాపాడుకున్న బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నదిగా. మీకు మా మధ్యలో అది ఆ ఘట్టం అయిపోయింది అదిగా, ఆ చర్చ లేదుగా, అది రాదు కూడా.
అంటే అధికారం
అది
అంటే మీరు మీరు కొట్టుకున్న మీ
వచ్చింది, ఆయన సీఎంగా ఉంటాడు, ఆయన అవసరం మీకు ఉంటుంది కాబట్టి మీరు ఆయనతో సర్దుబాటు చేసుకున్నారు.
సర్దుబాటు ఏముంటుంది ఇక్కడ, పంచుకునేది ఏముంటుంది? ఇప్పుడు ఒకటే విషయము, ప్రజలు మా కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఇచ్చిర్రు మెజార్టీతోటి. కాబట్టి ప్రజలు ఇచ్చిన దాన్ని మేము సద్వినియోగం చేసి మేము ప్రజలకు మంచి సర్వీస్ ఇవ్వాలి. దాంట్లో jagga reddy కాదు, మేమందరము భాగస్వాములమై ప్రజా బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. ఇది పెద్దరికం పోస్ట్ ఇచ్చారు మాకు, పెద్దల పోస్టులు అప్పచెప్పారు ప్రభుత్వం అంటే పెద్దల బాధ్యత ఏంది? ఇప్పుడు మేము అప్పుడు కొట్లాడుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు కొట్లాడతలేరు? అప్పుడు మాకు కొట్టుకున్నారు కదా, ఇప్పుడు ఇది కాదు కదా చర్చ. అప్పుడున్న ఆ రాజకీయ పరిస్థితులు వేరు, ఇప్పుడు ప్రజల బాధ్యతలో మేము ఉన్నాం. ఇప్పుడు మేము ప్రజలకు జవాబుదారుగా ఉన్నాము. మా డ్యూటీ ప్రజలకు జవాబుదారుగా కాంగ్రెస్ ప్రభుత్వము మేము పాతయాన్ని పక్క పెట్టి మేము ప్రజల సర్వీసును పూర్తిగా మేము నిమగ్నమై పనిచేయాల్సిన బాధ్యతగా మా అందరి మీద ఉంది.
ప్రజలకు
ఎలా నమ్మాలి మిమ్మల్ని?
jaggareddy గారు,
జవాబుదారీగా ఉన్న మీరు హరీష్ రావు పైన 5,000 కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్ ఈఎన్సీ హరిరామ్ దగ్గర ఉంది, ఆయన అక్కడ పెట్టారు అని మీరు ఆరోపణలు చేస్తున్నారు. గతంలో మిమ్మల్ని జైల్లో పెట్టించారని దానికి కక్ష సాధింపు చర్యలా, లేకపోతే ఈ ఆరోపణల్లో వాస్తవం ఉంటే ఆధారం ఉంటే ప్రూవ్ చేయొచ్చు కదా మీరు?
ట్రై చేస్తామా నెక్స్ట్ అది మీరు అదే నేను మీరు అదే అర్థమైంది.
అంటే ఈ ఆరోపణల్ని పైన మీది ఏంటి రెస్పాన్స్?
అది 5,000 కోట్ల స్కామ్ అన్న అదే నేను చెప్పినా కదా, ఆ ఎలక్షన్ టైం కాబట్టి కొంత ఊరుకున్నా. ఆ ఎవరు ఆ సిఈ సంగతి ఏంది అదంతా చూసుకొని మళ్ళీ ఒకసారి మీ అది మళ్ళీ మీడియా ముందుకు వస్తుంది దాని మీద.
Jaggareddy గారు.
నిర్మలా జగ్గారెడ్డికి Jagga reddy కోటాలో పదవి వచ్చిందా, రేవంత్ రెడ్డి కోటాలో పదవి వచ్చిందా? మొన్నటిదాకా విమర్శలు చేశారు. ఇప్పుడు వచ్చినటువంటి నామినేటెడ్ పోస్టుల్లో ఫస్ట్ పోస్టు నిర్మలా జగ్గారెడ్డికే వచ్చింది.
ఇప్పుడు నేను ఒకరోజు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడానికి పోయినప్పుడు నేను రేవంత్ రెడ్డి గారిని జనరల్గా కలవడానికి మాట్లాడడానికి పోయినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అన్న మాటనే మీకు చెప్తున్నా. వారు ఏమన్నారంటే, అన్న నువ్వు ఆ కాన్స్టిట్యున్సీలో ఒక ప్రోటోకాల్ కావాలి, ఇప్పుడు నీ పర్సనాలిటీ కార్పొరేషన్ తీసుకునేది కాదు, సరే నీ వ్యవహారము నీ రాజకీయ వ్యవహారం ఏదైనా ఉంటే ఢిల్లీ పెద్దలు నువ్వు వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారో అప్పుడు సంగతి చూద్దాము. మరి అప్పటి వరకు అయితే ఆ కాన్స్టిట్యున్సీలో జిల్లా మినిస్టర్ దామోదర్ గారు ఉన్నారు, అయినా ఆ కాన్స్టిట్యున్సీలో